ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండలు మాట్లాడుతున్నాను. ఈరోజు మనం షాబాద్ మండలం అంతారం గ్రామానికి చెందిన కాటన్ ఫీల్డ్లో చూడటానికి వచ్చాము. ఈ గ్రామం లోపల మన రైతు కుమారెడ్డి గారి ఫీల్డ్కి వచ్చాము. అంతారం గ్రామం షాబాద్కి మెయిన్ రోడ్డు, షాబాద్ రూట్లో మెయిన్ రోడ్డుకు ఉంది. ఇది 7 acres దిక్కు. ఇది వీరికి fertilizer షాప్ కూడా ఉంది. మన క్రాప్సీ న్యూట్రియంట్స్ నబీ సాబు సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో రెడ్ హార్స్ బ్రాండ్ మీద హ్యూమిక్, ఫల్విక్, సీవీడు, ఆర్గానిక్ కార్బన్తో పాటు మైక్రోబ్స్ని అంటే సూక్ష్మజీవుల్ని decomposer, trichoderma, pseudomonas, bacillus subtilis, EM solution, NPK consortia, multi consortia, ఇలా ఒక మైకోరైజా, తర్వాత BD500 ఈ కాంబినేషన్ తోటి గ్రాన్యువల్స్ ఇవ్వటం జరిగింది. ఎందుకు ఈ పని చేయాల్సి వచ్చిందనంటే పాస్ట్ 2 years నుంచి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో పత్తి పంటలో ఎర్ర తెగులు అనేది వచ్చి సీడు పత్తి రైతుల్ని, మామూలు పత్తి పండించే రైతుల్ని ఆర్థికంగా కోలుకోలేని దెబ్బతీసింది. జిల్లాకి పత్తి అనేది ప్రధాన వ్యవసాయ పంట. అలాంటి పంటలో 2 years నుంచి రైతులు పూర్తిగా ఎర్ర తెగులు ద్వారా ఆర్థికంగా నష్టపోవటం వల్ల దీనికి బయలాజికల్ సొల్యూషన్స్ ఈ జిల్లాలో ఉన్న రైతులందరికీ ఈ పత్తి పంట పండించడంలో సహాయకారిగా ఉండాలని చెప్పేసి బయలాజికల్ సొల్యూషన్స్ ద్వారా సొల్యూషన్ చూపించాలనే ఉద్దేశంతో రెడ్ హార్స్ అనే ఒక బ్రాండ్ తోటి గ్రాన్యువల్స్కి ఈ హ్యూమిక్, ఫల్విక్, సీవీడు, ఆర్గానిక్ కార్బన్తో పాటు 8 రకాల మైక్రోబ్స్ని ఇచ్చి రైతులకి ఇవ్వటం జరిగింది. యాక్చువల్లీ ఏ రైతుకి కూడా దీంట్లో ఉన్న కాంపోజిషన్ గురించి ఏ రైతుకి కూడా తెలియదు. వాళ్ళు ఏంటంటే నార్మల్గా fertilizer షాప్లో పోయి పంటకి కావలసిన ఎరువులు ఎలా కొనుక్కుంటున్నారో ఇలా ఇది కూడా అలానే కొనుక్కున్నారు. కానీ దీంట్లో ఉన్న కాంపోజిషన్ కానీ ఇవన్నీ కూడా రైతులకి ఎవరికి తెలియదు. అయితే ఈ గ్రాన్యువల్స్ని డిస్ట్రిబ్యూటర్ లెవెల్లో ఇవ్వాలి కాబట్టి మన రెడ్డి గారి షాప్లో ఇవ్వటం జరిగింది. ఈయన సొంతంగా రైతు, 70 ఎకరాలు వ్యవసాయం చేస్తున్నాడు. స్టిల్ ఈ సంవత్సరం కూడా 70 ఎకరాలు కాటన్ వేసాడు. కాటన్ వేసిన తర్వాత ఈయన డిస్ట్రిబ్యూటర్ కమ్ రైతు అయినప్పుడు ఇలాంటి రైతుల్ని ఎడ్యుకేట్ చేయడం ద్వారా వ్యవస్థలోకి ఈ బయలాజికల్స్ని తీసుకెళ్లాలనే ఉద్దేశంతో నవీ గారు వచ్చి సార్ని, వీరిని నరసింహారెడ్డి గారిని కలిసినప్పుడు సరే వాడదాం సార్, మన చేనుకు కూడా వాడి చూద్దాము అని చెప్పేసి ఈయన 70 ఎకరాలకి కూడా ఈ రెడ్ హార్స్ గ్రాన్యువల్స్ వేయటం జరిగింది. ఇది మొత్తం 7 ఎకరాల్లో ఒక్కటి కూడా ఎర్ర తెగులు మొక్క అనేది లేదు. ఇంకొకటి ఏంటంటే ఈయన చేసిన విధానం ఇక్కడ మనకి ఈ 60 రోజులు, ఇప్పుడు ఈ పంట కాలం 55 రోజులు చిల్లరగా ఉంది. ఈ 55 రోజుల్లో విత్తనం పెట్టిన కాడి నుంచి 20 నుంచి 27 రోజులు బెట్ట పరిస్థితులు ఉండే, వర్షాలు పడలేదు. సరైన టైంలో వర్షాలు అనుకూలంగా వారానికి 10 రోజులకి తేమ వెనకమాల తేమ, సాలు వర్షాలు అనేవి పడలేదు. అయినా కానీ మొలకలు పెట్టినప్పుడు స్టార్టింగ్లో మొలక రాని విత్తనాలనే రీప్లాంటేషన్ చేయటం జరిగింది. కానీ మొలిసిన తర్వాత బెట్ట పరిస్థితుల వల్ల కానీ లేకపోతే వేరే ఇతర క్లైమేటికల్ చేంజెస్ వల్ల ప్లాంట్ ఎక్కడ దెబ్బతిన్నది లేదు. ఆ విషయం రైతు మాటల్లో మనం ఒక 2 నిమిషాలు మాట్లాడదాం. నమస్తే అండి నరసింహారెడ్డి గారు, మీ షాప్ పేరు ఏందండి?
నమస్కారం. తిరుమల fertilizer.
Tirumala fertilizers. ఈ రెడ్ హార్స్ మీరు మొక్క పెట్టిన తర్వాత ఎన్ని రోజుల వయసుకి వేశారు?
35 రోజులు.
35 రోజుల తర్వాత వేశారు. ఆ 35 రోజులు ముందు అంటే ప్లాంట్ పెట్టిన తర్వాత బలం 35 రోజులకి ఇచ్చారా, ముందేమన్నా ఇచ్చారా?
35 రోజులకే ఇచ్చాను.
ఒకటేసారి ఫస్ట్ టైం పెట్టేటప్పుడే.
ఫస్ట్ టైం 35 రోజులకి.
దీంతో పాటు ఏదన్నా కలిపి ఇచ్చారా, ఇది ఒకటే ఇచ్చారా?
20-20-0-13 మందులు కలిపి.
20-20-0-13 ప్లస్ ఇది కలిపిచ్చారు.
కలిపి.
వాస్తవానికి bio fertilizers అంటే ఇప్పుడు ఈ రెడ్ హార్స్లో ఏముందో మీకు ఐడియా ఉందా?
రెడ్ హార్స్ వేసినాక చేను నల్లగా ఏపుగా పెరుగుతుంది.
అంటే దాంట్లో కాంపోజిషన్ ఏమన్నా ఉందని మీకు ఏమన్నా ఐడియా ఉందా?
మాకు
తెలీదు. అయితే ఇప్పుడు మీరు ఈ రెడ్ హార్స్ వేసిన తర్వాత దీంట్లో నువ్వు గమనించిన విషయం ఏంది మొక్కలో?
మొక్కలు అంటే చేను బలంగా వస్తుంది బాగా. పక్క చేనులలో వేయని దానికి నా దానికి తేడా కనిపిస్తుంది.
అంటే ఆకులోనా, కొమ్మల్లోనా, బుట్టలాగా సాగటంలోనా, లేకపోతే?
కొమ్మలు కానీ ఆకులు కానీ హైట్ కానీ అన్ని విధాలా బాగానే అనిపిస్తుంది.
ఓకే ఓకే. నేను చూసిన కాడికి చేను మొత్తం చూస్తే కూడా ఈక్వల్ యూనిఫామ్గా అంటే ఒకే హైట్లో కనపడుతుంది. మీరు అధ్యయనం చేశారా?
చేయలేదు
ఓవరాల్గా ఈ రెడ్ హార్స్ అనేది నీకు ఉపయోగపడిందని అనిపిస్తుంది కదా?
అనిపిస్తుంది.
యాక్చువల్లీ దీంట్లో ఉన్న కాంపోజిషన్ ఏందని అంటే ఇవి సూక్ష్మజీవులు. ఈ సూక్ష్మజీవులు ఇప్పుడు మనిషి ఉన్నాడు కదా, మనిషి ఆహారం తీసుకుంటాం. తీసుకున్నప్పుడు మన బాడీలో చెడు బ్యాక్టీరియాలు ఉంటాయి, మంచి బ్యాక్టీరియాలు ఉంటాయి. నువ్వు తీసుకున్న ఆహారం ద్వారా ఏదైనా చెడు బ్యాక్టీరియా పోయిందనుకో, దాని మూలంగా మనం ఫుడ్ పాయిజన్ అని అంటాం చూసావా, కడుపులో ఏదో తేడా వచ్చింది, వామిటింగ్స్ అవుతున్నాయి, మోషన్స్ వస్తున్నాయి అని అంటున్నాం చూసావా, అది బ్యాక్టీరియా ద్వారా జరిగింది. అలానే పంటకి పండించడంలో కూడా గుడ్ బ్యాక్టీరియా అనేది ఉంటుంది. మొక్కల్ని బతికించడం కోసం మనం ఇచ్చిన నత్రజని, భాస్వరం, పొటాషియం వీటినన్నింటినీ మొక్కల్ని తీసుకోవటానికి మధ్యలో ఈ బ్యాక్టీరియా అనేది వర్క్ చేస్తుంది. ఆ బ్యాక్టీరియా కౌంట్ అనేది మనం రసాయన ఎరువులు వాడటం వల్ల ఆ బ్యాక్టీరియా ఫంగస్లు అనేవి ఉంటాయి, సూక్ష్మజీవులు, అవి చనిపోవటం వల్ల ఈ ఎర్ర తెగులు అనేది మన భూముల్లో కనపడుతుంది. తెలంగాణలో మన మహబూబ్నగర్ జిల్లా ఈ సరౌండింగ్ ఏరియాలో కాటన్ పండించే ఫీల్డ్స్లో ఏమవుతుంది, కాటన్ 90% కాటన్ పండించే వాళ్ళంతా కూడా వర్షాధారంగా పండిస్తారు. వర్షాధారంగా పండించిన తర్వాత పంట కాలంలో మనం విడతల వారీగా ఈ రసాయన ఎరువులు వాడుతుంటాం కదా, వాడిన తర్వాత పంట అయిపోయిన తర్వాత ఇక తేమ అనేది ఉండదు ఈ నేలకి. తద్వారా ఎండాకాలం మనం దుక్కి దున్ని చేసి సాఫ్ చేసిన లోతు దుక్కులేసి వదిలిపెడతాం. వదిలిపెట్టినప్పుడు ఏమైందంటే అప్పుడున్న టెంపరేచర్కి సూర్యుడి నుంచి వచ్చే అతి నీల లోహిత కిరణాలు అనేవి ఈ మట్టి మీద పడటం ద్వారా ఆ లోపల ఉన్న సూక్ష్మజీవులు మొత్తం మనం దున్నటం వల్ల బయటకు వచ్చి ఆ ఎండకు చనిపోతాయి. అవి చనిపోవటం వల్లనే ఆ సూక్ష్మజీవులు చేసే ఆ సంతతి చనిపోవటం వల్ల మనకి తెగుళ్ళు పురుగులు ఉధృతంగా వస్తాయి. ఇప్పుడు మీరు పేనుబంక ఉంది కదా, ఆ పేనుబంక తినే పురుగులు కూడా ఉంటాయి మన చేలో ఉన్నాయి. మేము వచ్చి చెక్ చేసాం, మీరు వచ్చే లోపల మేమంతా చెక్
చాలా ఎక్కువ ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి.
ఉండాల్సిన దానికంటే ఎక్కువ ఉన్నాయి.
మంచిది అది.
అది చాలా మంచిది. దాని ద్వారా మీరు ఇప్పుడు మీ ఫీల్డ్కి మామూలుగా ఇప్పుడు కెమికల్ రసాయనం కొడతారు కాబట్టి 70 ఎకరాల్లో ఆర్గానిక్ అని అంటే తెలియని విషయం చేయటం కష్టం. కానీ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒక 5 ఎకరాలు, ఈ 7 ఎకరాలు బిట్టు కానీ, లేకపోతే ఇంకా చిన్న సైటు 2 acres 3 acres ఉంటే కనుక మన నబీ గారు కానీ మనం కానీ ఈ ఆర్గానిక్ fertilizers అంటే పెస్టిసైడ్స్ పంట మీద వచ్చే పురుగులను కూడా చంపే ఉంటాయి బ్యాక్టీరియాలు. వాటి నాలెడ్జ్ తెలుసుకుంటే మీరు మీ గ్రామంలో ఉన్న రైతులకి ఒక మంచి గైడ్లైన్స్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. భూముల్ని చెడిపోకుండా సారవంతం చేసుకొని మంచి దిగుబడులు మీ fertilizer షాప్ ద్వారా మీరు నాలెడ్జ్ షేర్ చేయటం ద్వారా మన వ్యవసాయ భూముల్ని ఫర్టైల్ చేసుకొని అధిక దిగుబడులు మన సేంద్రీయ వ్యవసాయంలో కూడా తీసుకురావడానికి అవకాశం ఉంది.
సారవంతం, సారవంతం చేసిన.
దాన్ని బట్టి ఈ ఒక 2 ఎకరాలు 3 ఎకరాలు చిన్న ఫీల్డ్కి మీరు పెద్ద ట్రాక్టర్ వ్యవసాయం కాబట్టి అంతా చేయటం సాధ్యం కాదు. ఈ సంవత్సరం ట్రయల్ బేస్గా ఒక 2 ఎకరాలు కేటాయించి బయో పెస్టిసైడ్స్ అప్లై చేసినట్లయితే దాని రిజల్ట్ కూడా మీరు చూస్తే నెక్స్ట్ ఇయర్ మీరు రైతులకి గైడ్ చేయొచ్చు. మీరైతే హ్యాపీ కదా దీంతో? మీరు నబీ గారు మన క్రాప్సీ న్యూట్రియంట్స్ కంపెనీ ఓనర్ గారు. వీరు నబీ గారికి పాస్ట్ 20 years నుంచి ఈ వ్యవసాయ ఉత్పత్తులు చేసే ఎంఎన్సీ కంపెనీలో 20 సంవత్సరాలు ఆయన వర్క్ చేశాడు. ఆ ఎంఎన్సీ కంపెనీలు అంటే ఈ దేశంలో ఉన్న ఎంఎన్సీ కంపెనీలు 90% కంపెనీస్లో పెద్ద కంపెనీస్ అన్నింటిలో బాయర్ కానీ ఇలాంటి పెద్ద కంపెనీస్ అన్నింటిలో వర్క్ చేసి ర్యాలీస్ ఇండియా తర్వాత బాయరు షావాలెస్ కంపెనీ కాడి నుంచి అన్ని కంపెనీల్లో చేశాడు. తర్వాత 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 20 సంవత్సరాల ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ తోటి ఈ దేశంలో జరుగుతున్న వ్యవసాయ గ్రీన్ రెవల్యూషన్ ద్వారా జరిగిన నష్టాలను ఆయన కంటితో చూసి సేంద్రీయ వ్యవసాయాన్ని ప్రోత్సహించాలి, నాకు ఈ 20 సంవత్సరాల్లో ఆయనకి జరిగిన అనుభవాల్ని దృష్టిలో పెట్టుకొని ఎలా ఉంటే కనుక ఈ దేశం ముందు ముందు భవిష్యత్తులో ఈ భూములు మొత్తం ఖరాబ్ అయిపోయి చాలా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది. అలా కాకుండా మన న్యాచురల్ మన ఇండియన్ అగ్రికల్చర్ని ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో ఆయన కంపెనీ పెట్టి పూర్తిగా ఆర్గానిక్ మెథడ్స్ బేస్ చేసుకొని కషాయాలు కానీ, లేకపోతే లైసెన్స్డ్ బేస్లోనే కషాయాలు కానీ, తర్వాత సాయిల్ ఎన్రిచ్ బ్యాక్టీరియా మైక్రోబ్స్ని ప్రమోట్ చేసుకుంటూ కొన్నా కొనకపోయినా, లాభం వచ్చినా రాకపోయినా ఒక ఎయిమ్ తోటి వర్క్ చేసుకుంటూ గత 6 సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక 150 మంది డిస్ట్రిబ్యూటర్స్ని మార్చి సేంద్రీయ వ్యవసాయం యొక్క ఫలితాలు ఇలా ఉంటాయి, భవిష్యత్తు దీని అవసరం ఉంటుందని వాళ్ళని ఎడ్యుకేట్ చేసి వాళ్ళని ఈ డిస్ట్రిబ్యూటర్ వ్యవస్థలో నామినల్ మార్జిన్స్, పెద్ద లాభాలు కాదు, నామినల్ మార్జిన్స్, సేవా దృక్పథంతో తన ఎఫర్ట్ మొత్తం కూడా ప్రోడక్ట్ ఉత్పత్తి మీద ఖర్చు పెట్టేసి డిస్ట్రిబ్యూటర్ కూడా చాలా తక్కువ మార్జిన్స్ తోటి రైతుకి అందే విధంగా ఈ రెడ్ హార్స్ అనేది ప్రమోట్ చేయటం జరిగింది. ఇది ఫార్మర్కి 900 రూపీస్కి 25 కేజీలు బ్యాగ్ ఇస్తున్నారు. ఇందులో డిస్ట్రిబ్యూటర్ మార్జిన్ కేవలం 25 రూపాయలు అంటే ఎవరు 25 నుంచి 50 రూపాయల లోపలే ట్రాన్స్పోర్టేషన్ దగ్గరగా ఉన్న వాళ్ళకి 50 రూపాయలు మార్జిన్ ఇవ్వటం జరుగుతుంది. దూరం ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళకి 25 రూపీసే. 900 రూపాయలు పెట్టి ఈయన షాపులో పెట్టి అమ్మితే ఈయనకు వచ్చే మార్జిన్ కేవలం 25 రూపాయలు. అంత తక్కువ లాభాలకి అలా పెస్టిసైడ్ షాపులు ఎవరు మెయింటైన్ చేసే పరిస్థితి లేదు. ఈవెన్ ఛాయ్ కూడా రాదు. అప్పటికప్పుడు తాగిన ఛాయ్ 10 రూపాయలు తీసుకుంటున్నాడు. పనాడు ఉదయం నుంచి సాయంత్రం దాకా 2 ఛాయలు తాగితే వచ్చే లాభం పోతుంది. అయినా కానీ అతని యొక్క స్కిల్ డిస్ట్రిబ్యూటర్ లెవెల్లో కూడా మీరు 10 వస్తువుల మీద లాభం తీసుకుంటున్నారు, ఒక వస్తువు మీద లాభం తీసుకోకుండా ఫార్మర్కి సర్వీస్ ఇవ్వండి, భవిష్యత్తు ఈ వ్యవసాయానికి మంచి భవిష్యత్తు ఉంటుంది, ఇదే దేశాన్ని బాగుపరిచిద్ది అనేది వాళ్ళతోటి డిస్కషన్ చేసి ఒక 150 మందిని డిస్ట్రిబ్యూటర్స్ని తయారు చేసి వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. ఈ అంతారం గ్రామంలో ఉన్న రైతులు కానీ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా కానీ రెడ్ హార్స్ ఉత్పత్తి కావాలంటే మన నరసింహారెడ్డి గారి షాప్లోకి పోయి తీసుకోవచ్చు. మంచి ఫలితాలు ఉన్నాయనేది మనం ఫీల్డ్ చూడటం ద్వారా అర్థమైంది. రైతు మిత్రులకి ధన్యవాదాలు.